నమస్తే. తులసి చందు తులసి చందు మిగతా వీడికి మళ్ళా స్వాగతం ప్రేక్షకులు మీకు అందరికీ. సో ప్రేక్షకులు, నీ మీతో విజ్ఞప్తి చేస్తున్నా, కే తులసి చందు ఏం చెప్తుందో గమనించి వినాలి. మళ్ళీ నేనేం కౌంటర్ ఇస్తానో అది కూడా గమనించి వినండి. మళ్ళీ నేను ఇచ్చే కౌంటర్ కరెక్ట్ ఉందా తప్పు ఉందా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసినప్పుడే నాకు నా తప్పు అర్థమవుతుంది. అవునా? గౌతమ బుద్ధుని తప్పు గౌతమ బుద్ధునికి అర్థం కాలే, తులసి చందు కూడా అర్థం కాలే. సో నాకు అర్థమైంది గౌతమ బుద్ధుని తప్పు ఏంటనేది. సో దాని గురించి విశ్లేష విశ్లేషణ చేస్తున్నాను, కౌంటర్ ఇస్తున్నాను సో తులసి చందుకు. మళ్ళీ నా అభిప్రాయానికి ఏమంటుంది తులసి చందు, మన మళ్ళా బౌద్ధం జ్ఞానం, బుద్ధం శరణం గచ్ఛామి, బౌద్ధుడి జ్ఞానం గురించి చెప్పింది. మళ్ళీ మా జ్ఞానం గురించి ఏమంటుందో తులసి చందు వినాలి. సో ఎందుకంటే జ్ఞానం ఎవరు సొత్తు కాదు కదా, జ్ఞానం అనేది ఒకరి సొత్తు కాదు. ప్రతి మనిషిలో అవే ఉన్నాయి. ప్రతి మనిషిలో బుద్ధి ఉంది, ప్రతి మనిషిలో మెదడు ఉంది, ప్రతి మనిషిలో హార్ట్ ఉంది, ప్రతి మనిషిలో లివర్ ఉంది, ప్రతి మనిషిలో కిడ్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి దేవుడు సమానంగా ఇచ్చాడు. కానీ దాన్ని వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి ఉపయోగించుకుంటారు. ప్రతి ఒక్కడు బుద్ధుల్లాగా జ్ఞాని కాలేడు, ప్రతి ఒక్కరు అంబే అంబేద్కర్ లెక్క రాజ్యాంగాన్ని రాయలేడు. అవునా లేదా? ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. కానీ అది ముందు చెప్తానులేండి, అవి మాటలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు మన తులసి చందు బుద్ధుని గురించి ఏం చెప్తాం విందాం, మనం మనం కౌంటర్ చేద్దాం. ఓకేనా? వచ్చాయమ్మా తులసి చందు.
ఇవేవి లేవు అని చెప్పి తెలిసింది. మనిషి దుఃఖాలను దూరం చేసే అతీత శక్తులేవి కూడా ఉండవు అని చెప్పి బుద్ధుడు తెలుసుకున్నాడు. అదే జ్ఞానోదయం. ఆ జ్ఞానోదయమే గౌతముడనే సిద్ధార్థుణ్ణి గౌతమ బుద్ధుణ్ణి చేసింది. అంటే బుద్ధుడు ఒక యథార్థవాది, ప్రాక్టికల్ మ్యాన్. కార్యకారణ సంబంధాలతోనే సృష్టి నడుస్తోంది అని సుదీర్ఘ తపస్సుతో, ధ్యానంతో రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం తెలుసుకున్న ఫస్ట్ సోషల్ సైంటిస్ట్. ఆయన సిద్ధాంతాలు నమ్మి బుద్ధుడి మార్గంలో నడిచిన వాళ్ళే బౌద్ధులు, బుద్ధిస్టులు అయ్యారు. బౌద్ధ మతాన్ని బోధించే వాళ్ళు బుద్ధిస్టు మాంక్స్ అయ్యారు, బౌద్ధ సన్యాసులు అయ్యారు. ఏంటి బుద్ధుడి బోధనలు? గౌతమ బుద్ధుడు బోధించాడే తప్ప ఏ గ్రంథము రాయలేదు. బుద్ధుడు చనిపోయాక ఆయన బోధల్ని త్రిపీటకాల పేరుతో ఆయన ఫాలోవర్లు పాలీ భాషలో రాశారు. అప్పుడు ప్రజల భాష పాలీ. మనిషి కష్టాలు తీరి దుఃఖం పోవాలి అంటే, ప్రశాంతంగా జీవించాలి అంటే త్రిరత్నాలు, చతురార్య సత్యాలు, పంచశీల, అష్టాంగ మార్గాలు పాటించాలి అని చెప్పి బుద్ధుడు చెప్పాడు అని ఈ త్రిపీటకాల్లో ఉంది. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.
సరేలేమ్మా తులసి చందు, మరి బౌద్ధ మతంలోకి వెళ్ళిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మళ్ళీ ఆయనతో యాభై లక్షల మంది గుజరాత్లో బౌద్ధిజం స్వీకరించారని చెప్పారు కదా. మళ్ళీ వాళ్ళందరూ బౌద్ధిజం పాటించారా? బుద్ధుని పాటించారా? బౌద్ధ బుద్ధుడిలాగా సన్యాసులు అయ్యారా? ఆ బౌద్ధ మతాన్ని ప్రపంచంలో ఏ అతీత శక్తులు లేవు, దయ్యాలు లేవు, స్వర్గం నరకాలు లేవు, దేవుడు లేడు అని ప్రచారం చేస్తున్నారా అంబేద్కర్ జాతికి? అంబేద్కర్తో సహా యాభై లక్షల మంది గుజరాత్ బుద్ధు బుద్ధిజం స్వీకరించారు కదా ఎప్పుడు అంబేద్కర్ కాలంలో. మళ్ళీ ఇప్పుడు ఎంతమంది బుద్ధాన్ని క్రిస్టియన్స్ మత ప్రచారం చేస్తున్నారు? ఇప్పుడు బుద్ధ మతం గురించి ఒక్కరైనా ప్రచారం చేయట్లేదు కదా తులసి చందు. ఏమి బుద్ధ మతం కరెక్ట్ కాదని? అలా ఎంతమంది సన్యాసులు అయ్యారు? ఎంతమంది బుద్ధిస్ట్ లాగా అహింసకి అహింసను కోరుతున్నారు? చెప్పగలరా? చెప్పండి.
ఈ బౌద్ధ మత నినాదాలే బుద్ధుడు చెప్పిన త్రిరత్నాలు, చతురార్య సత్యాలు. అంటే ఈ ప్రపంచం అంతా దుఃఖంతో నిండిపోయింది. ఆ దుఃఖానికి కోరికలే కారణము, కోరికలకు అజ్ఞానమే కారణము. అష్టాంగ మార్గం ద్వారా ఆ కోరికల్ని జయించవచ్చు.
అంటే తులసి చందు గారు మరి బుద్ధునికి జ్ఞానోదయం కాలేదనికేసి అంటాను. ఎందుకంటే ప్రపంచం అంతా దుఃఖంతో నుండి ఉంది, ఈ దుఃఖానికి కారణము కోరికలే అన్నారు మీరు, అవునా? నేను అన్నాను పోయిన వీడియోలోనే, దుఃఖానికి కారణం కోరికలు కాదు. కోరికలు అనేవి దేవుడు మనిషికి మనిషి శరీరానికి ఇచ్చిన సహజ లక్షణము. కోరికల నుంచి ఎప్పుడు దుఃఖం రాదు. అతి కోరికలు అతి కోరికలు అతి ఆశలు మనకు నిలకంది కూడా మాకు కావాలనుకునే ఆలోచనల నుండి దుఃఖం కలుగుతుంది. తులసి చంద్ గారు, ఇది నా విచారం. ప్రేక్షకులు మీరేమంటారు చెప్పండి, ముందు వినండి.
ఈ నాలుగు చతురార్య సత్యాలు, ఇవి ఆ అష్టాంగ మార్గాలు. అంటే సరైన పని, సరైన మాట, సరైన చర్య, సరైన ప్రయత్నము, సరైన దృష్టి, సరైన ఆలోచన, సరైన ఉద్దేశము, సరైన జీవనాన్ని కొనసాగించడం.
తులసి చంద్ గారు, బుద్ధునికి మరి మీకు జ్ఞానోదయం కాలేదనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినవన్నీ పాటించాలంటే మనిషికి కోరిక ఉండాలి. ఏ మీరు ఏమి చెప్పినా దాన్ని చేయడానికి సరైన పద్ధతి బతకాలన్నా కోరికలు కావాలి. కోరికలు ఉంటేనే ప్రతి ఒక్కటి అవుతుంది. కోరిక లేకుంటే ఇంకా మనిషి ఏం చేయడం లేదు. ఊ కూర్చో ఊ కూసాల్సిందే. భోజనం చేయాలన్నా కూడా కోరిక కావడానికి భోజనం మీద కోరిక పుడుతుంది, అది కూడా తప్ప. అవును, ప్రతి ఒక్కటి కోరిక నుంచే మొదలవుతుంది జీవనం. అలా అది కోరికే తప్పని మీ బుద్ధుడు చెప్పినప్పుడు అలా సరైన జీవనం పద్ధతి సరైన పద్ధతి బతకడం అర్థమే లేదు కదా.
అన్ని కోరికలు వదిలిపెట్టుకేసి సన్యాసి అయ్యి సృష్టి క్రమాన్ని వ్యతిరేకించి కూర్చోవాలి అందరూ. అది బుద్ధుని ఫిలాసఫీ కదా ప్రేక్షకులు. కానీ సరిగ్గా చెప్పట్లేదే. సరే మీరు చెప్పండి, ముందు చెప్పండి.
ఈ అష్టాంగ మార్గాలతో పాటు జీవులను చంపకూడదు, దొంగతనం చేయకూడదు, విచ్చలవిడి లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మెదడును మొద్దుబార్చే మత్తు పదార్థాలు తీసుకోకూడదు.
వా, చాలా బాగా చెప్పారండి తులసి చంద్ గారు. మరి అంబేద్కర్ గారు విచ్చలవిడిగా లైంగిక చేయకూడదు, పద్ధతిగా బతకాలి ఇవన్నీ చెప్పిన వాళ్ళు మీరు. మళ్ళీ ఇప్పుడు బుద్ధుణ్ణి ఎవరు అంబేద్కర్ గారు, అంబేద్కర్ సహా ఎంతో మంది బుద్ధ బుద్ధిజాన్ని స్వీకరించారు గుజరాత్లో అని చెప్పారు కదా. మళ్ళీ అంబేద్కర్ గారు గుజరాత్లో అంతమంది బుద్ధిజాన్ని స్వీకరించిన తర్వాత బుద్ధుని ఫిలాసఫీ ఫాలో అవ్వాలి కదా. బుద్ధుడిలా సన్యాసి కావాలి, అవునా? బుద్ధుడిలా సన్యాసి అయ్యి ప్రజలకి అందరూ సన్యాసులు కండ్రి, దుఃఖం ఉండదు, కోరికలు ఉండవు అని చెప్పాలి. కానీ అంబేద్కర్ గారు రెండో పెళ్లి చేసుకున్నారు. బుద్ధిజం తీసుకున్నాక చేసుకున్నారా లేదా అంతకు ముందు చేసుకున్న చేసుకున్నారా నాకు తెలీదు. నేను చెప్తున్నాను ఒక మాట. సరే, ఏం లేదు తులసిచంద్ గారు, ఈ బుద్ధిజం గురించి చెప్తున్నారు కదా మీరు. బుద్ధుని ఫిలాసఫీ ఫాలో కానికి ఈ కలియుగంలో అసాధ్యము. ఈ కలియుగంలోనే కాదు, ఏ యుగంలో ఏ యుగంలో అసాధ్యము. ఎందుకంటే ఎవరు కోరికలు లేకుండా ఉండ ఉండలేరు, ఎవరు బుద్ధుడిలా సన్యాసి కాలేరు. ఆ బుద్ధుడు చెప్పింది చేయని కాలేదు కాదు. అంబేద్కర్ గారు, అంబేద్కర్తో సహా ఎంతో మంది గుజరాత్తో మతం మారింది ఎందుకో తెలుసా తులసి చందు? హిందూ దేశం మీద ఉన్న ద్వేషం నుంచి, హిందూ దేశం ద్వే హిందూ ధర్మంలో ఉన్న హిందూ ధర్మం పైన ఉన్న ద్వేషంతో వాళ్ళు మతం మారారు అంతేగాని బుద్ధుడు ఏదో గొప్పోడు, బుద్ధుడు ఆ ఫిలాసఫీ ఫాలో చేద్దామనేసి పోలేదు వాళ్ళు. మళ్ళీ పోయిన తర్వాత ఆ ఫిలాసఫీ ఫాలో కూడా చేయలేదు, నలుగురికి ప్రచారం చేయలేదు బుద్ధుని మంచితనము, మంచి లక్షణాలు అందుకేసి మీరే తెలుసుకోండి ప్రేక్షకులు. మరి గౌతమ్ బుద్ధుడు హిందూ సనాతన ధర్మంలోనే పుట్టిన ఆయన కదా, హిందూ సనాతన ధర్మంలోనే పుట్టిన వ్యక్తి కదా. మళ్ళీ ఆయన ఎందుకు వివక్ష గురించి చెప్పలేదు? హిందూ ధర్మంలో వివక్ష ఉంది, అది ఉంది, ఇది ఉంది అని ఎందుకు చెప్పలేదు? చెప్పు తులసి చంద్ గారు. ఎందుకంటే హిందూ ధర్మంలో వివక్ష అనేది లేదు, కులం అనేది లేదు. సమాజంలో కొందరు వ్యక్తులు తప్పులు చేశారని నేను ఒప్పుకుంటున్నాను, వాళ్ళు తప్పులు చేశారు. మా హిందూ ధర్మంలో మాత్రమే కాదు, ప్రతి మతంలోన ఉన్న మనుషులు చెడ్డవాళ్ళు ఉంటారు, మంచివాళ్ళు ఉంటారు. కానీ ఆ హిందూ ధర్మం మీద వ్యతిరేకంతో మతం మారారు. కానీ ఏదో బౌద్ధిజం ప్రేమతో కాదు, బౌద్ధిజంలో ప్రేమ నుండి కాదు, దాన్ని ఫాలో చేద్దామని కాదు, దాన్ని ఫాలో చేయలేరు కూడా. చేసి చేయ ఎంతమంది మారారో అంతమంది ఫాలో చేయట్లేదు కూడా. ఎందుకంటే అంబేద్కర్తో సహా దళిత హిందువులు అన్నారు కదా మీరు, అందరూ మటన్ చికెన్ తినేవాళ్ళు, అవునా? బుద్ధుడు చెప్పినట్టే వాళ్ళకి నడుస్తుందా? నడవదు. ఆ ఏదైనా మనం పాటించాలంటే భావపూర్వకంగా హండ్రెడ్ పర్సెంట్ పాలిసి పాలిస్తేనే ఆ మతంలోకి వెళ్ళాలి. లేదంటే హిందూ సనాతన ధర్మమే సర్వశ్రేష్ఠ ధర్మము. ప్రతి ఒక్కటి ఉంది. అప్పట్లో మన దేశంలోన దళితుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద దౌర్జన్యం చేశారు, ఇది నేను ఒప్పుకుంటాను. కానీ హిందూ ధర్మంలో హిందూ గ్రంథాల్లో అలా చేయమని లేదు. హిందూ గ్రంథాలు తప్పు కాదు, అది మనుషులు చేసిన తప్పు. ఆ మనుషుల ఆ మనుషుల విరుద్ధం పోరాడేసి జయించాలి కానీ ఆ మతాన్ని వదిలి మతం మారుతుందంటే అర్థమే లేదు కదా తులసిచంద్ గారు, అవునా? ఇప్పుడు ఆ మతంలోన కొందరు మూర్ఖులు, అహంకారులు, ద్రోహులు ఉన్నారనుకుందాం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదివించింది ఒక బ్రాహ్మణుడే కదా. ఆయనకి స్కూల్లో టిఫిన్ పెట్టింది ఆయనే కదా, ట్యూషన్ ఫీజు కట్టింది ఆయనే కదా, ఫారిన్ చదువులు చదవడానికి సాయం చేసి కూడా హిందూ సమాజమే కదా. మనము ఎప్పటికీ చెడు ఒకటి తీసుకుని రాదు ప్రపంచంలో. ప్రపంచం ఇప్పుడు మంచి అని పదానికి అర్థం రావాలంటే చెడు ఉన్నప్పుడే మంచి వస్తుంది, మంచి అని తెలుస్తుంది. మంచి అనేది ఉన్న ఉన్నప్పుడు చెడు అనేది తెలుస్తుంది కదా. సో మనం చెడు మంచి మధ్యలో బ్రతుకుతున్న ఈ ప్రపంచంలో చెడు విరుద్ధం పోరాడికేసి జయించాలి. కానీ ఎవరో మతాలు సృష్టించారు, ఆ మతాలు వెళ్ళిపోతే అర్థం లేదు కదా తులసిచందు. ఇప్పుడు మన దేశంలో ఎంతో మంది క్రిస్టియానిటీ మీద ఆశ చూపించి వాళ్ళకి బియ్యం ఇచ్చో ఏదో ఒకటి జబ్బులు తగ్గుతావు అది అని అబద్ధాలు చెప్పేసి మతం మారుస్తున్నారు. ఇవన్నీ కోరికలకి వస్తామన్నమాట. అర్థమైంది తులసిచంద్ గారు? సో ప్రేక్షకులు మరొక వీడియోతో, ఇంకా ఈ మేడంది వీడియో చాలా లెంత్గా ఉంది అనమాట. సో మళ్ళీ ఒక వీడియోలోనే అన్ని మనం చెప్పలేము, మాట్లాడలేము కదా. అందుకోసమే ఈ మేడం తులసిచంద్ వీడియో ఒక పది వీడియోలుగా వస్తుంది. చూసి మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ముందు మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.